Welcome to Ismart Salomi. ప్రస్తుతం టాలీవుడ్లో మోస్ట్ సక్సెస్ఫుల్ డైరెక్టర్ ఎవరంటూ విపరీతంగా చర్చ జరుగుతుంది. ఇప్పటి వరకు తీసిన 12 సినిమాల్లో ఒక్క ఫ్లాప్ లేకుండా దర్శక ధీరుడుగా పేరు తెచ్చుకున్న ఎస్ఎస్ రాజమౌళితో పాటు పటాస్ నుండి సంక్రాంతికి వస్తున్నాం వరకు నాన్ స్టాప్ 8 హిట్లు అందించిన anil ravipudi సక్సెస్ఫుల్ డైరెక్టర్లు అనే ప్రచారం సాగుతుంది. కానీ రాజమౌళి కంటే అనిల్ హిట్ స్ట్రిక్కే క్లీన్గా ఉన్నట్లు తెలుస్తుంది. రాజమౌళి కెరియర్లో ఫ్లాప్ లేదు కానీ ఒక్క రిమార్క్ ఉంది. అదేంటో తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అందరూ వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ కూడా చేయట్లేదు. ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. రాజమౌళి 2004లో నితిన్తో తెరకెక్కించిన సినిమా సై. ఈ సినిమా అంటే చాలా మందికి ఇష్టం. ఈ సినిమాని ఫ్లాప్ అని చెప్పలేం కానీ ప్రొడ్యూసర్కి చిన్నపాటి నష్టాలను తెచ్చిపెట్టిందట. ఈ విషయాన్ని స్వయంగా ఆ సినిమా ప్రొడ్యూసర్ ఆవుల గిరి గతంలో ఇచ్చిన ఒక ఇంటర్వ్యూలో చెప్పారు. అంతేకాదు, సినిమా కాస్త నిరాశపరచడంతో ప్రొడ్యూసర్తో మరో సినిమా చేస్తానని రాజమౌళి విజయేంద్ర ప్రసాద్కి మాటిచ్చారట. అది కూడా సూపర్ స్టార్ రజనీకాంత్తో. కానీ ఏమైందో తెలియదు కానీ ఆ ప్రాజెక్టు పట్టాలెక్కలేదు. ఇంకా మోస్ట్ డిసప్పాయింటింగ్ విషయం ఏంటంటే ఈ సినిమాలో ఎనీ గివెన్ సండే అనే హాలీవుడ్ మూవీ నుండి అనేక సన్నివేశాలను కాపీ కొట్టినట్లు చాలా మంది అనుకుంటున్నారు. ఇదంతా పక్కన పెడితే రాజమౌళి పాన్ ఇండియా వైడ్గా గ్లోబల్గా అందుకున్న సక్సెస్ ఇండియన్ ఇండస్ట్రీలో ఏ డైరెక్టర్ అందుకున్న సక్సెస్ కన్నా పెద్దదే. కేవలం వరుస హిట్ల స్ట్రిక్స్ విషయంలో పోల్చుకున్న టెక్నికల్గా రాజమౌళి రెండో స్థానంలోనే ఉన్నారు. ప్రతి సినిమాని అత్యధిక లాభాల బాట పట్టించిన anil ravipudi ప్రస్తుతం తెలుగు ఇండస్ట్రీలో నెంబర్ 1 స్థానంలో ఉన్నారు. సంక్రాంతికి వచ్చి మరోసారి బ్లాక్ బాస్టర్ హిట్ కొట్టారు director anil ravipudi. సంక్రాంతికి వస్తున్న మూవీ ఏకంగా 300 కోట్ల గ్రాస్ వైపు అడుగులు వేస్తుంది. దీంతో ఈ డైరెక్టర్కు టాలీవుడ్లో క్రమంగా డిమాండ్ పెరుగుతుంది. తన నెక్స్ట్ మూవీకి అతడు ఏకంగా 25 కోట్ల రెమ్యునరేషన్ తీసుకున్నట్లు తెలుస్తుంది. ఇది మామూలు విషయం కాదు. రాజమౌళి, సుకుమార్ లాంటి డైరెక్టర్లు తెలుగు సినిమా ఇండస్ట్రీలో అత్యధిక రెమ్యునరేషన్ తీసుకున్న డైరెక్టర్లుగా ఉన్నారు. anil ravipudi కూడా క్రమంగా తన రేంజ్ పెంచుకుంటూ వెళ్తున్నాడు. నిజానికి సంక్రాంతికి వస్తున్న మూవీకే director anil ravipudi భారీ రెమ్యునరేషన్ తీసుకున్నట్లు తెలుస్తుంది. ఇందులో లీడ్ రోల్లో నటించిన వెంకటేష్ కంటే ఎక్కువ డైరెక్టర్కే రెమ్యునరేషన్ వచ్చినట్లు తెలుస్తుంది. వెంకటేష్ 10 కోట్లు తీసుకోగా అనిల్ మాత్రం 15 కోట్లు అందుకోవడం విశేషం. ఇప్పుడు తన నెక్స్ట్ మూవీకి అతడు ఈ రెమ్యునరేషన్ని 25 కోట్లు పెంచేసినట్లు వార్తలు వస్తున్నాయి. అతడు తన తరువాత సినిమా చిరంజీవితో చేయబోతున్నారు. ఈ సినిమా కోసం కథ, ఇతర అంశాలపై చర్చలు జరుగుతున్నాయి. మెగాస్టార్ కోసం అనిల్ ఎలాంటి స్టోరీ సిద్ధం చేశాడనేది ఆసక్తికరంగా మారింది. తన మార్క్ కామెడీతో టాలీవుడ్లో క్రమంగా ఎదుగుతున్నాడు anil ravipudi. అతడు టాలీవుడ్లోకి డైరెక్టర్గా 2015లో అడుగుపెట్టాడు. ఆ ఏడాది పటాస్ మూవీ తీశారు.
అంతకు ముందే 2008లో రైటర్గా, అసోసియేట్ డైరెక్టర్గా పనిచేసిన డైరెక్టర్గా పటాసే అనిల్కు తొలి సినిమా. ఈ మూవీ పెద్ద హిట్ అయింది. ఇక మరుసటి ఏడాది సుప్రీం తీశాడు. 2017లో రవితేజతో రాజా the great, 2019లో వెంకటేష్ వరుణ్ తేజ్లతో F2, 2020లో మహేష్ బాబుతో సరిలేరు నీకెవ్వరు, 2022 F3, 2023 Bhagavanth Kesari, 2025 సంక్రాంతికి వస్తున్నాం సినిమాలకు డైరెక్టర్గా వ్యవహరించారు. ఈ సినిమాలన్నీ బాక్సాఫీస్ సక్సెస్ అందుకున్నవే. అయితే ఈ ఇద్దరు డైరెక్టర్లో మీకు ఎవరి సినిమాలంటే ఇష్టమో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.